మాజీ సీఎం జగన్ కృష్ణా జిల్లా పర్యటన అట్టర్ ఫ్లాప్ అయిందన్నారు మంత్రి కొల్లు రవీంద్ర. ఆయన పర్యటనలో ఎక్కడా రైతులు కల్పించలేదన్నారు. పొలం గట్లపై ఫోటోలకు స్టిల్స్ ఇచ్చారని కామెంట్ చేశారు. తుఫాన్ తీరం దాటిన తొమ్మిది రోజుల తర్వాత పరామర్శ పేరుతో ఇక రాజకీయ డ్రామా చేశారని మంత్రి కొల్లు రవీంద్ర విమర్శించారు.
ఎక్కడుందో తెలియదు నీకు, నీ చెల్లిని రోడ్డు మీద వదిలేసావు. ఇవాళ కుటుంబం మీద ఉన్నటువంటి గౌరవంతో ఆయన వెళ్ళారు, అది కూడా తప్పు అంటావా జగన్మోహన్ రెడ్డి గారు? తర్వాత నారా లోకేష్ గారు కంట్రోల్ రూమ్లోనే కూర్చుని, Chandrababu Naidu గారు, నారా లోకేష్ గారు అందరూ కూడా కంట్రోల్ రూమ్లోనే కూర్చుని ఏరియాలు తిరుగుతూ అంతా కూడా నార్మల్స్కి వచ్చాకే వాళ్ళు బయటకు వెళ్ళారు. ఇవాళ లోకేష్ గారు క్రికెట్ మ్యాచ్కి ఎందుకు వెళ్ళారు? ఆడబిడ్డలకి ఈ దేశంలో ప్రోత్సహించాలి, ఆడబిడ్డలను గౌరవించాలని చెప్పి ఆయన క్రికెట్ మ్యాచ్కి వెళ్ళడం తప్ప నీకులాగా పబ్జీ గేమ్లు ఆడలేదే. ఆరు అవంగానే ఐదు అవంగానే ఇంట్లోకి ఎవరిని రానివ్వకుండా తలుపులు అయితే తాళాలు వేసేసి గొలుసులు వేసేసి పబ్జీ పబ్జీ గేమ్లు ఆడుకోవట్లేదే. అహర్నిశలో కష్టపడుతున్నాం ఈ రాష్ట్రం కోసం, ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలా ముందుకు తీసుకెళ్ళడం కోసం కష్టపడుతున్నాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకి ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించాలనే లక్ష్యంతో పనిచేస్తున్నాం. ఇవాళ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలకి దేశ విదేశాల నుంచి అతి ప్రతిష్టాత్మకమైనటువంటి కంపెనీలు రాష్ట్రానికి వస్తున్నాయి. ఇవాళ గూగుల్ సంస్థ ఇవాళ అనేక రాష్ట్రాల్లో చేయలేనటువంటి కార్యక్రమాన్ని ఆంధ్ర రాష్ట్రంలో చేశారంటే ప్రభుత్వం తీసుకున్నటువంటి పాల పరిపాలనా విధానాలు, నిర్ణయాలు ఫాస్ట్ ఫాస్ట్ ట్రాక్లో పెట్టి పర్మిషన్స్ ఇప్పించడం, ఫాస్ట్ ట్రాక్లో పెట్టి పర్మిషన్స్తో పాటు ఎస్టాబ్లిష్మెంట్ చేయించడం, నిర్ణయాలు తీసుకోవడం. అందుకని ఇవాళ ఇన్ని సంస్థలు వస్తున్నాయి. ఆర్ఎస్ ఆర్సెలార్ మిట్టల్ కానీ, ఇవాళ బీపీసీఎల్ లక్ష కోట్ల రూపాయల బీపీసీఎల్ కానీ, ఇవన్నీ రాష్ట్రానికి వస్తున్నాయంటే ఈ ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు. అలాగే మొన్న Pawan Kalyan గారు కూడా నిరంతరం మానిటర్ చేస్తూ మొన్న అవనిగడ్డకి కాన్స్టిట్యున్సీలో కోడూరుకి రావడం జరిగింది. అక్కడ చేలో దిగి రైతులతో మాట్లాడి కంకులు ఏ పరిస్థితిలో ఉన్నాయి ఆ నివేదిక అంతా కూడా తెప్పించుకుని ఈరోజు కూడా మన జిల్లా కలెక్టర్ గారు కూడా వెళ్ళడం జరిగింది సమావేశాన్ని. Pawan Kalyan గారు ఎలా అవుట్ఫాల్ స్లూయిస్ ఏంటి, ఉప్పు నీళ్లు ఎందుకు ఎక్కేస్తున్నాయో అవుట్ అవుట్ఫాల్ స్లూయిస్ని గత ప్రభుత్వం చేయ చేయని కారణంగా మొత్తం కోడూరు, ఇటు బందర్ మండలం, వాడపాలెం ఈ గ్రామాలన్నీ కూడా ఎప్పుడు పోటు ఎక్కువ వచ్చినా ఆ ఉప్పు నీరు ఎక్కేసి పంటంతా దెబ్బతినేస్తుంది, చేలన్నీ కూడా పోతున్నాయి. ఇలాంటి ఒక ఆలోచన పరంగా ముందుకెళ్తామంటే అసలు జగన్మోహన్ రెడ్డి గారికి అసలు అవగాహనే లేదు. అసలు ఆయనకి కనీసం ఫీడ్ చేసేవాళ్ళు కూడా సరిగ్గా ఫీడ్ చేయరేమో. అంటే వీళ్ళకే నాలెడ్జ్ లేదు కదా, మేము చెప్తున్నాం. ఇంకా జిల్లా గురించి వదిలేశారు ఇక్కడ పనిచేసినటువంటి మంత్రులు. బూతులు తిట్టడం, లేకపోతే క్యారెక్టర్ అసాసినేట్ చేయడానికి ప్రయత్నాలు చేయటం. సిగ్గుమాలినటువంటి నాయకత్వం ఈ జిల్లాలో ఉంది వైఎస్ఆర్ పార్టీలో. ఇవాళ మేము నిరంతరం కష్టపడ్డాం. ప్రతి ఒక్కరి రైతులకు ధైర్యం ఇచ్చాం. రైతులకే కాదు ప్రజలకు కూడా ధైర్యం ఇచ్చాం. తుఫాన్ సందర్భంలో, తుఫాన్ అక్కడ తీరం దాటే సమయంలో నేను పల్లె పల్లెతుమ్మలపాలెం గ్రామంలో సముద్ర ఒడ్డున ఉన్నాం. మీ నాయకులు ఎక్కడున్నారు చెప్పండి? ఆ తీరం దాటే సమయంలో అక్కడ ఉండి వాళ్ళకి ధైర్యం చెప్పి మళ్ళీ అవసరమైతే ఆర్టీసీ బస్సులు కూడా ఆ రోజున అక్కడ తెప్పించి దగ్గర దగ్గర ఇరవై ఆర్టీసీ బస్సులు గ్రామాల్లో ఏర్పాటు చేయించాం. అవసరమైతే ఇమ్మీడియట్గా లిఫ్ట్ చేయడానికి. ఒకవేళ యాభై కిలోమీటర్ల దూరంలో వెళ్ళింది మనకి Machilipatnam పక్క నుంచి యాభై కిలోమీటర్ల దూరంలోనే ఈ ముంతా తుఫాన్ అటు నుంచి పక్క నుంచి వెళ్ళింది. అది ఏమన్నా చిన్న మా డైరెక్షన్ మారినా ఇమ్మీడియట్గా షిఫ్ట్ చేయడం కోసం అన్ని ఏర్పాట్లు చేశాం. ఎక్కడికక్కడ వాళ్ళకి పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశాం, భోజనాలు ఏర్పాటు చేశాం. భోజనాలే కాకుండా ఇవాళ వాళ్ళందరికీ రిలీఫ్ ఇచ్చాం. ఎవరైతే ఆ రిలీఫ్ క్యాంప్స్కి వచ్చినారో ప్రతి కుటుంబానికి మూడు వేల రూపాయలు గరిష్టంగా. ఒక వ్యక్తి ఉంటే వెయ్యి రూపాయలు, ఇద్దరు ఉంటే రెండు వేలు, ముగ్గురు కన్నా ఎక్కువ ఉంటే మూడు వేల రూపాయలు గరిష్టంగా ఇచ్చి ప్రతి కుటుంబానికి పాతి కిలోలు బియ్యం ఇచ్చి పంచదార, కందిపప్పు, మంచి నూనె, అదేవిధంగా బంగాళదుంప ఇవన్నీ కూడా వాళ్ళకి కూరగాయలతో సహా ఇచ్చి పంపించాం. మత్స్యకారులకి ఎందుకంటే సముద్రంకి వేట వెళ్ళొద్దని చెప్పి వాళ్ళ దగ్గర దగ్గర వారం నుంచి ఆపేసాం కాబట్టి యాభై కిలోల బియ్యం, పంచదార, కందిపప్పు,
నిత్యావసర.
నిత్యావసర సరుకులు ఐదు ఆరు రకాల వస్తువులు ఇచ్చాం. ఇవాళ ఇవన్నీ చేసి కేంద్రాన్ని నివేదిక పంపించి ఇమ్మీడియట్గా ముప్పై మూడు శాతం కన్నా కూడా ఎక్కువ నష్టం ఉన్న వాళ్ళందరూ కూడా పదివేల రూపాయలు ఇవ్వాలని చెప్పి కూడా డిసైడ్ చేస్తున్నాం. ఎకరాకి పదివేల రూపాయలు డిసైడ్ చేయడం జరిగింది. ఇంకా ఏదన్నా కేంద్రం నుంచి తీసుకున్నాక అదనంగా ఇవ్వడానికి కూడా ఇవాళ ప్రభుత్వం సిద్ధంగా ఉంది.